హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని చెప్పి కోరుకుంటున్నాను. సంతు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఎప్పటి నుండో వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా కుదరట్లేదు అనమాట. అందుకనే ఇప్పుడైతే రెడీ అయిపోయి వచ్చేసాను మీ ముందుకి స్టోరీ చెప్దామని చెప్పేసి. స్టోరీ అంటే నా ఫీలింగ్ అని చెప్పుకోవచ్చు. అంటారు కదా, ఎవరిని ఎక్కువగా నమ్మొద్దు, ఏమంటారు, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, మన వాళ్ళే అని అతిగా అతి చెయ్యొద్దు అని. సో అది నేను చేసి నేనే బాగా హర్ట్ అయ్యాను అనమాట. సో ఆ విషయమే నేను మీకు చెప్దాం అనుకుంటున్నా. సో సో అని ఎక్కువ అన్నాను ఈసారి, లాస్ట్ వీడియోలో ఎక్కువ అన్నానంట, సారీ దానికోసం. ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. ఇంకా ముందే చెప్పేస్తున్నా, ఇది నా పర్సనల్ థింగ్, నాకు అయిందనమాట. ఇది మీకు కూడా అవ్వచ్చు. సో అందుకనే ఎక్కువగా ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, అందరూ మన వాళ్ళే అని అనుకోవద్దు అనమాట. ఎంతలో ఉండాలో అంతలో లిమిట్లో ఉంటే చాలా మంచిది. అది మీకు ఈ స్టోరీలో మీకు అర్థమవుతుంది. సో అసలు ఏమైంది అనేది నేను చెప్తాను అనమాట. మీకైతే తెలిసిందే, ఇల్లు అయితే రెనోవేట్ చేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం కదా. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, కొంచెం స్లైట్గా డిఫరెన్సెస్ స్టార్ట్ అయినాయి అని చెప్పి, వాళ్ళ తమ్ముడు దొంగతనం అదంతా. దానివల్ల తర్వాత నేను ఒక 2 టైమ్స్ ఫుడ్ వండించాను అనమాట. ఇచ్చిన తర్వాత కూడా తను తినకుండా ఆ ఫుడ్ వేస్ట్ చేసింది. ఒకసారేమో కంప్లీట్గా అవి ఫుడ్ అంతా పాడైపోయింది. సెకండ్ టైం ఇచ్చినప్పుడేమో నైట్ మా అత్తమ్మ డ్యూటీ నుండి వచ్చి చూస్తే నేను ఎట్లా అయితే సామాన్లు అక్కడ పెట్టొచ్చానో అవన్నీ అట్లే ఉన్నాయన్నమాట. అట్లీస్ట్ కిందకు కూడా తీసుకొచ్చి పెట్టలేదు. ఆ రోజు నాకు బాగా మండింది. అట్లీస్ట్ వాళ్ళు తినకపోతే కింద పెట్టేసి ఉంటే నేను నైట్కి అన్నం వండేదాన్ని కాదు. అట్లా నెక్స్ట్ డేకి అన్నం కొంచెం వేస్ట్ అయిపోయింది అనమాట. అప్పటి నుండి నేను ఫిక్స్ అయ్యాను, నేను మాట్లాడను ఇంకా ఆ పిల్లతో అని చెప్పి. నెక్స్ట్ చెప్పాను కదా, వాళ్ళ మమ్మీ వచ్చారనమాట. ఆ రోజు నేను సంతు వెళ్ళి నమస్తే చెప్పేసి వచ్చాము. ఫార్మాలిటీకి ఏదో కూర్చోండి అంది. నేనేమో ఆహా పర్లేదు అని అన్నా. తర్వాత ఏమైంది కూర్చోకూడదా ఏంటి అని అనింది అనమాట. నేనేమో అవసరం లేదులే, పొగరు చూపించే వాళ్ళ దగ్గర నేనెందుకు కూర్చోవడం, నేను కూర్చోను అని చెప్పేసి అన్నా. పర్లేదు కూర్చోపోతే నాకేం ప్రాబ్లం లేదు అనేసి నా పిల్ల కూడా వెంటనే అడగలేదనమాట. అసలు ఏమైంది అని చెప్పి తను అడగలేదు. వెంటనే తను కూడా పర్లేదులే కూర్చోపోతే నాకేం పర్లేదు అని అనింది. మా సంతుకు కూడా మండింది అప్పుడు. ఇంకా సంతు నా చేయి పట్టుకొని కిందకైతే తీసుకొచ్చేసాడు అనమాట. కానీ అన్నాడు, నువ్వు అన్నం మంచిదయ్యింది అనాలే, ఆ పిల్లకి తెలియాలి నువ్వు కోపంగా ఉన్నావని చెప్పి. ప్రతిసారి నువ్వు ఫుడ్ ఇవ్వడం, ఆ పిల్ల పడేయడం, నీ మీద ఏ రీజన్ లేకుండా కోపం పెట్టుకోవడం, ఇవన్నీ నాకు కూడా నచ్చలేదు. అయినా నేను ఫస్ట్ నుండే చెప్పాను తనతో మాట్లాడద్దు, అట్లా అట్లా డిస్కషన్ అయింది. అదంతా అయిపోయింది. ఆ తర్వాత మా రెనోవేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేపిద్దామని ఆ రోజు వాళ్ళు వచ్చారనమాట పని చేయడానికి. వచ్చి చూసుకొని అంతా వెళ్ళారు.
తర్వాత ఫస్ట్ అయితే ప్లంబర్ వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పారు. ఇంకా ప్లంబర్ వచ్చి ఇంకా ఆ రోజు బాత్రూమ్ అవంతా పగలగొట్టారు. ఇంకా ఆ రోజు నుండి కిచెన్ అయితే క్లోజ్ అనమాట. ఎందుకంటే బాగా దుమ్ము అవంతా అయ్యే వరకు వంట కూడా చేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే మా కిచెన్కి డోర్ ఏం లేదు, మీకు తెలిసిందే, చిన్న ప్లేస్ మాది మా ఇంట్లో. ఇంకా మేమేం చేసాము, కంప్లీట్గా క్లోజ్ అయితే చేసేసాం. ఆ రోజు ఫిక్స్ అయ్యాము, తింటే బయటే తెచ్చేసుకుందాం ఇంకా అని చెప్పి ఫుడ్. నేను సంతు ఏం చేశాడు, అన్నీ సామాన్లన్నీ ప్యాక్ చేసేసాడు, కిచెన్లో అన్నీ ప్యాక్ చేసి బెడ్రూమ్లో పెట్టేశాడు అనమాట. ఆ తర్వాత వన్ డే మాత్రం మా అత్తమ్మ ఉండింది ఇంట్లో. ఆ రోజు పప్పు, ఆలూ ఫ్రై, రైస్ తీసుకొచ్చి ఇచ్చారనమాట ఫస్ట్ డే. ఇస్తే అదే తిన్నాము. అయినా కూడా ఆ రోజు సంతు చెప్పాడు, నువ్వేం కష్టపడొద్దు, మేము బయట నుండి తెచ్చుకొని తినేస్తాం, కొన్ని డేసే కదా. ఇంకొక రోజు ఏమైందంటే ఆ పిల్ల వండుతుందనమాట, సేమ్ అంతే, పప్పు, అన్నం, ఆలూ ఫ్రై. నేను బట్టలు అవి ఆరేయడానికి పైకి వెళ్ళాను. పైకి వెళ్తే మా అత్తమ్మేమో చెప్పిందనమాట, ఆ అమ్మాయి వండుతుంది ఇట్లా, నేను తీసుకొస్తాను కిందకి, బయట తినొద్దు ఇవాళ అని అనింది. ఇంక నేనేమో తను ఉండింది అప్పుడు అక్కడే. నేను అన్నా వద్దు నేను తినను, చెప్పాను కదా మేము బయట నుండి తెచ్చుకొని తినేస్తాము, అయినా కొన్ని రోజులు మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు మా గురించి, మా ఫుడ్ గురించి, మహా అయితే ఒక వారం 10 రోజుల్లో పని ఎట్లానో అయిపోద్ది, సో మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు మా తిండి గురించి, మేము చూసుకుంటాము అని చెప్పేసి అన్న. అయినా అంతలా పొగరు చూపించే వాళ్ళ దగ్గర మేము కూడా చూపించాలి కదా, వాళ్ళకే అంత ఉంటే మరి నాకెంత ఉండాలి, నాకు కూడా మండింది కదా ఆ రోజు ఫుడ్ వేస్ట్ చేసినప్పుడు, మరి నేను ఇప్పుడు ఎట్లా తింటాను అని చెప్పేసి నేను అన్నా అనమాట. ఆ పిల్ల ఆ మాట వినింది. వినిన తర్వాత నేను కిందకు వచ్చేసాను. సంతు నేను మాట్లాడుకుంటా ఉన్నాం నార్మల్గా. అప్పుడే అంటే బడ్జెట్ ఆ విషయాలన్నీ మాట్లాడుకుంటా ఉన్నాము. అప్పుడే ఈయన వచ్చాడనమాట, ఎవరు టైల్స్ వర్క్ చేసే ఆయన వచ్చాడు. అది మెజర్మెంట్స్ తీసుకోవడానికి వచ్చాడు, ఇంకేమన్నా చేంజెస్ కావాలా మీకు అని అడగడానికి వచ్చారనమాట. సో ఆ విషయాలన్నీ నేను సంతు చూసుకుంటున్నాము. తెలిసిందే కదా ఇప్పుడు కిచెన్ అనేది నేను యూస్ చేస్తా కాబట్టి నేను పక్కా ఆ ప్లేస్లో ఉండి వినాలన్నమాట, ఎక్కడ ఏం సంతు ఏం చేంజెస్ చెప్పాడు. ఎందుకంటే నేను కింద షెల్ఫ్ కావాలి అని చెప్పి అడిగాను కిచెన్లో. నన్ను కూడా అక్కడ ఉండమని చెప్పాడు సంతు. నేను అక్కడ ఉన్నాను. ఈలోపు వాళ్ళ తమ్ముడు వచ్చాడనమాట. వాళ్ళ తమ్ముడు వచ్చి ఏంటి మా అక్క రమ్మంటుంది, మా మమ్మీ రమ్మంటుంది అని చెప్పేసి అన్నాడు. నేను అన్నాను, ఏ మీ అక్కకి గొడవ పడాలని ఉందా ఏంటి అని అన్నా. ఓకే ఇది నా తప్పే ఏమో, నా తప్పో నాకు ఏమో తెలీదు, బట్ నాకు ఆ టైంలో నేను కొంచెం కోపంగా ఉన్నాను. బట్ సీరియస్ టోన్తో అయితే అనలేదు, అన్నాను నార్మల్గా, ఏ మీ అక్క గొడవ పడాలని ఉందా అని అన్నాను. ఆ తర్వాత ఆ అబ్బాయి ఏంటి అలా అన్నారు అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇంకా నేను సంతు ఏం చేస్తున్నాము, ఆయనకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎక్కడెక్కడ ఏం చేయాలి అని చెప్పి. నేను కూడా అక్కడే ఉండి అన్నీ వింటున్నాను అనమాట. వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను. ఇంకా ఈ లోపేమో పైనుంచి గట్టి గట్టిగా సౌండ్స్ వస్తూ ఉన్నాయి, అరుపులువి. నేను అంత పట్టించుకోలేదు.
తర్వాత బాత్రూమ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. బాత్రూంలో కొంచెం ఆ మెజర్మెంట్స్వి అవన్నీ చెప్తా ఉన్నాడు సంతు. ఎక్కడ వెస్ట్రన్ టాయిలెట్ రావాలనుకుంటున్నాం అవన్నీ చెప్తా ఉన్నాడు. నేను అక్కడే ఉన్నాను. ఇంకా పైనుంచి మాటలనే వినిపిస్తున్నాయి అనమాట. ఎంత పొగరో, అలా ఎలా అనిద్ది, అసలు అంత పొగరేంటి, అట్లా ఇట్లా అని చెప్పి ఇంకా చాలా మాటలు అవేవో అంటున్నారు. నాకు అర్థమైంది నా గురించే అని చెప్పి. ఇంకా నాకు ఫుల్ బీపీ వచ్చిందనమాట. నేను కింద నుంచే అరిశాను. నేను అరిచాను అనమాట కింద నుంచి, ఏంటి 5 minutes కూడా ఆగలేరా ఏంటి, ఇప్పుడే కదా పిలిచారు రమ్మని పైకి, వస్తాను కదా, ఈలోపే ఎందుకు అంత హంగామా స్టార్ట్ చేసేసారు అని చెప్పేసి అన్నా అనమాట. యాక్చువల్లీ సంతు ఆ అబ్బాయి వచ్చినప్పుడు సంతు ఏమన్నాడంటే, జాను పైకి రాదు, మీ ఎవరన్నా మాట్లాడాలంటే కిందకి రండి అని చెప్పేసి అన్నాడు అనమాట. తరపుడు నేనే అన్నా, ఏం కాదులే పెద్దవాళ్ళు కదా, నేనే వెళ్తాను, వాళ్ళ మమ్మీ పిలిచిందంట, నేనే వెళ్తానులే అని చెప్పేసి అన్నా. ఇంకా అబ్బాయి వెళ్ళాడు. ఇంకా ఇలా స్టార్ట్ అయిపోయింది గొడవ అంతా. సంతు ఏమో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, నేను పైకి వెళ్ళాను. అదే ప్లంబింగ్ ఆ పని, అదే టైల్స్ వర్క్ చేసి ఆయన వచ్చారు కదా, ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు సంతు. నేనేమో పైకి వెళ్ళాను అనమాట ఒకదాన్ని. వెళ్ళాక ఎందుకు అరుస్తున్నారు, వస్తానని చెప్పాను కదా, ఎందుకు అప్పుడే పొగరు అది ఇది అని చెప్పేసి మీలో మీరే అనేసుకుంటున్నారు, కింద టైల్స్ ఆయన వచ్చాడు, మాట్లాడుతున్నాను కదా నేను కూడా సంతుతో పాటు వస్తాను కదా, ఒక 5 minutes కదా అయింది, ఈ లోపు ఎందుకు అంత గోల్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నా అనమాట. ఈలోపు నేను అలా అన్నాను. ఈలోపు ఏమో సంతు వాళ్ళ తమ్ముడు వచ్చేసాడు. ఈ మాట ఎందుకు అన్నారు, మీ అమ్మకి గొడవ పడాలని ఉందా అని నన్ను ఎందుకు అన్నారు అని అంటే, ఆ మాట నేను ఎప్పుడు అన్నాను, అడుగు మీ బామ్మర్దిని అడుగు, నేను ఆ మాటే అనలేదు. సంతు కూడా ఉన్నాడు ఆ టైంలో. ఇలా కిందకు వచ్చి తను అన్నాడు, మా అక్క మా మమ్మీ పిలుస్తుంది, మా అక్క పిలుస్తుంది అంటే, ఏ మీ అక్క గొడవ పడాలని ఉందా అని అన్నాను. అంతేగాని మీ మమ్మీ మీ అత్తగారిని నేనెందుకు అంటాను, ఆవిడతో నాకేంటి గొడవలు, ఆవిడని ఎందుకు అంటాను నేను ఆవిడని అనలేదు అని చెప్పా. ఈలోపు ఆ పిల్ల కూడా వచ్చేసి అంటా ఉందనమాట, అసలు మా అమ్మని ఎట్లా అంటారు, మా అమ్మ ఏం చేసింది అని చెప్పేసి ఆ పిల్ల కూడా వచ్చేసింది. ఇటు ఈ అబ్బాయి మాట్లాడుతున్నాడు, అటు ఆ అమ్మాయి మాట్లాడుతుంది. అప్పుడు నేను ఆ అబ్బాయిని అడిగాను అనమాట, నితీష్ అనమాట అబ్బాయి పేరు. ఏంటి నేను ఏమన్నాను, నువ్వు కిందకు వచ్చి అన్నాక నేను సీరియస్ టోన్లో అన్నానా నార్మల్గా అన్నానా, అసలు ఏమన్నాను అంటే తనేం చెప్పాడు, మీ అమ్మకి గొడవ పడాలని ఉందా ఏంటి అని అన్నావు అని అన్నాడు. ఇంకా నాకైతే ఫుల్ బీపీ వచ్చేసింది అనమాట, నేను అనని మాటని అన్నాను అని చెప్పాడు అని చెప్పి. తర్వాత నేను అన్నాను, కావాలంటే నేను సంతుని కూడా పిలిపించి అడిగిపిస్తాను, తను అక్కడే ఉన్నాడు నేను ఆ మాట అన్నప్పుడు, ఒకవేళ నేను అలా అన్నాను అంటే అప్పుడు మీరు చెప్పండి నేను తప్పని చెప్పి, ముందే ఎట్లా అనేస్తారు అని అంటే, మళ్ళీ వాళ్ళ సంతు వాళ్ళ తమ్ముడు వచ్చేసి, మరి మా వైఫ్ని ఎందుకన్నారు? మీ అక్కకి సరే మా అత్తమ్మని అనలేదు, మరి మా ఆవిడని ఎందుకు అన్నారు? మా ఆవిడేమన్నా గొడవలు పడేదా అని చెప్పేసి అంటే, ఏ నీకు కనిపించట్లేదా ఇప్పుడు ఏం జరుగుతుందో? అయినా ఆడవాళ్ళ విషయాల్లో నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో? ఒక పక్కన మీ ఆవిడ మాట్లాడుతుంది, మీ బావమరిది మాట్లాడుతున్నాడు, నువ్వు మాట్లాడుతున్నావు, ఒక్కరితో నేను ఎంతమందితో అని మాట్లాడతాను, అయినా ఆడవాళ్ళ గొడవల మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు అని చెప్పేసి అడిగాను అనమాట. అయినా కూడా అబ్బాయి ఏం తగ్గలేదు, ఏదేదో వాగుతున్నాడు. నేను ముగ్గురు ఒకేసారి మాట్లాడేసరికి అసలు వాళ్ళు ఏం అడుగుతున్నారు ఏంటి అనేది కూడా నాకు అర్థం కాలేదనమాట. తర్వాత నేనైతే అడిగాను అనమాట, అసలు నీ ప్రాబ్లం ఏంటి నాతో అని చెప్పేసి అడిగాను. నేనేం చేశాను, నిన్నేమన్నా అన్నానా, తిట్టానా? అసలు నేను ఏమి అనకుండానే నువ్వు నా మీద అలిగేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసేసి చేస్తున్నావు అని చెప్పేసి నేను అన్నాను. ఇంకా అమ్మాయి ఏమో నేనేం చెయ్యట్లేదు, మీరే చేస్తున్నారు, కిందకెళ్ళి మీరు అత్తమ్మ మాట్లాడుకుంటారు, నాకు తెలుసు నా వెనకాల ఏం మాట్లాడుకుంటారు అంటే నేను అన్నాను, నువ్వు అసలు విన్నావా, మేము అసలు మాట్లాడుకున్నామో లేదో నీకెట్లా తెలుసు, నీ అంతటి ప్రతిసారి నువ్వు ఊహించేసుకుంటావు వీళ్ళు ఏదో మాట్లాడేసుకుంటున్నారు అని చెప్పేసి. అసలు ఏమైందంటే ఆ ముందు ఒక 2 days ముందున ఆ అమ్మాయి అనిందనమాట, మా అత్తమ్మ వాళ్ళకిను వాళ్ళకి గొడవ అయితే వాళ్ళ ఆయన అన్నాడంట, నువ్వు వాళ్ళకి అన్నం పెట్టావంటే నిన్ను ఇంట్లోంచి గెంటేస్తా అది ఇది అని చెప్పేసి అన్నాడంట. ఆ పిల్ల ఆ విషయాన్ని ప్రౌడ్గా చెప్తుంది. అప్పుడు అది ఆబ్వియస్ తను అన్నది తప్పు. నేను వెంటనే అన్నా అనమాట, ఏంటి ఆ కొడుకై ఉండి అట్లాంటి మాటలు అంటాడా, ఎవరన్నా విన్నారంటే బయట వాళ్ళు మిమ్మల్నే తిడతారు, ఎన్ని గొడవలైనా అవ్వని ప్రతిసారి ఏంటిది ఎంత చిన్న విషయం వచ్చేసరికి వెళ్ళిపోండి మేము మీకు అన్నం పెట్టము, మళ్ళీ రేషన్ అవన్నీ తెచ్చేవి మా అత్తమ్మ, ఆయిల్తో సహా ఉప్పుతో సహా అన్నీ ఆవిడే తెచ్చింది వాళ్ళు తిన్నప్పుడల్లా. అయినా కూడా వీళ్ళు ఎప్పుడు గొడవ వచ్చినా సరే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటారనమాట. సో అక్కడ ఆ పిల్లకు కొంచెం ట్రిగ్గర్ అయింది నేను అట్లా అనేసరికి. సో ఆ విషయాన్ని నేను అక్కడ ఎత్తానమాట. ఫస్ట్ నువ్వు ఆ మాట అన్నావు, దాని తర్వాత వీళ్ళ తమ్ముడు ఈ దొంగతనం ఆ విషయాలన్నీ వచ్చినాయి. లాస్ట్లో ఏమైందంటే అంతా అయిపోయింది. నేనేమన్నానంటే సర్లే ఇప్పుడు అయిన విషయాలన్నీ అయిపోయినాయి ఇంక వదిలేసా అని చెప్పేసి అన్న. ఆ పిల్ల కూడా ఆ సరే అనింది. ఆ తర్వాత నార్మల్గా మాట్లాడుకున్నాం, నాకు ఇంత అప్పు అయింది, మా ఆయన ఇంత అప్పు చేశాడు, అది మా తమ్ముడు పెళ్ళి అనుకుంటున్నాం, అవన్నీ చాలా నార్మల్గా మాట్లాడింది అనమాట. నేను కూడా మాట్లాడాను, మేము కూడా ఇట్లా కింద ఈ పని చేపిద్దాం అనుకుంటున్నాము అది ఇది అని చెప్పి మంచిగా మాట్లాడుకున్నాము. ఆ రోజు అంతా బాగానే మాట్లాడింది కాసేపటి వరకు. తర్వాత సరే నేను పని చేసుకోవాలి పైకి వెళ్ళిపోతా అని అంది, వెళ్ళిపోయింది. ఇంకా ఆ రోజు రాత్రి మా అత్తమ్మ డ్యూటీ నుండి రాగానే పైన గోల పెట్టింది అనమాట. మా ఆయన ఇట్లా అనింది అట్లా అనింది అని చెప్పేసి అసలు నా వర్షన్ ఏంటో చెప్పలేదనమాట. నేను ఎందుకు ఆ మాటలు అన్నాను, బయట వాళ్ళు వింటే మిమ్మల్ని అంటారు, ఆ మాటలు ఎందుకు అన్నానో చెప్పలేదనమాట.
ఆ విషయాలన్నీ గురించి ఇంకా మా అత్తమ్మతో ఏవేవో అనింది. నాకు అంతగా తెలీదు, నేను వినలేదు, కొంచెం నాకు వినబడింది, బట్ అర్థమైంది మార్నింగ్ విషయం గురించి ఈ పిల్ల మాట్లాడుతుంది మా అత్తమ్మతో అని. సో ఆ విషయం జరిగిన తర్వాత అయితే మా అత్తమ్మ అయితే కిందకు వచ్చి అన్నారనమాట, ఏమైంది నువ్వు ఇట్లా అన్నావా అంటే నేను చెప్పాను లేదు ఇలా ఇలా అనింది, నాకు అది తప్పు అనిపించింది, నేను అన్నాను, అయినా కూడా నేనేం తిట్టలేదు, తనకు అర్థమయ్యేలా చెప్పాను. ఒకవేళ ఈ విషయాలు ఎవరన్నా బయట వాళ్ళు వింటే బాగుండదు కదా. ఇంకో మాట కూడా అన్నిందనమాట, వాళ్ళేమో 2 kgs ఏమో పప్పు తీసుకొచ్చారంట, పప్పు అంటే అయిపోయిందంట, 10 డేస్లోనే పప్పు అయిపోయిందంట. మా పప్పు అంతా తినేశారు అది ఇది అని చెప్పేసి అనిందనమాట. యాక్చువల్లీ కాన్వర్సేషన్ అంతా హిందీలో జరిగింది కదా, హిందీలో అయితే కొంచెం బాగానే చెప్పగలుగుతాను. సో అది కన్వర్ట్ చేసి చెప్పడానికి కొంచెం అట్లా ఇట్లా అవుతుందనమాట, ఏమనుకోకండి. ఇట్లా పప్పు అయిపోయింది అట్లా అనేసరికి ఆ విషయం కూడా నాకు నచ్చలేదనమాట. అప్పుడు అన్నాను నేను, అట్లా ఎట్లా పప్పు అయిపోతే అయిపోయింది, ఏమైంది తింటే అయిపోద్ది పప్పు, అయినా ఆవిడే కదా నూనె ప్యాకెట్ అయినా రైస్ అన్నా అవన్నీ తనే కదా తీసుకొస్తుంది, అత్తమ్మే కదా తీసుకొస్తుంది, పప్పు అయితే అయిపోని దాని గురించి కూడా ఎందుకు మాట్లాడుకోవాలి అని అన్నాను. ఇదే టోన్లో అన్నా, అంతకుమించి ఇంకేమన్నా. తనకు ఆ విషయం కూడా బ్యాడ్గా అర్థం చేసుకుందనమాట. ఈ విషయాల గురించి కాన్వర్సేషన్ అయితే జరుగుతుందనమాట. తర్వాత వాళ్ళ తమ్ముడు కూడా మధ్యలో వచ్చి అవి ఇవి మాట్లాడుతూ ఉన్నాడు. మా అమ్మనని వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. నువ్వు లెగు, వాళ్ళ అమ్మని తల మీద కొట్టేసి నువ్వు లెగు, నిన్ను అన్నది ఆవిడ, మీ అమ్మ గొడవ పడ్డాక మనసైందా అని అంటే నువ్వేంటి ఇక్కడ కూర్చొని వాళ్ళ మాటలన్నీ వింటున్నావు, లెగు లెగు అని తల మీద కొడుతున్నాడు వాళ్ళ మమ్మీని. ఆ విషయానికి నాకు కోపం వచ్చిందనమాట. అసలు నేను అన్న విషయాన్ని అనని విషయాన్ని నువ్వెందుకు పదే పదే అన్నాను అని చెప్తున్నావు, చీ థూ, నీకు సిగ్గుండాలి, అసలు చదువుకున్నావా లేదా అని చెప్పేసి అన్న. ఈ థూ అన్న మాటను పట్టుకున్నారనమాట. అదిగో మా తమ్ముడిని థూ అంటావా నువ్వు అని చెప్పేసి పట్టుకుందనమాట. రేపు నీ ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా నేను అట్లానే అంటే ఏం చేస్తావు అది ఇది అని అనింది. అసలు ఇప్పుడు గొడవ అవ్వాల్సినంత మ్యాటర్ లేదు, నువ్వు నాకు ఒక క్వశ్చన్ వేస్తే నేను నీకు క్వశ్చన్ వేస్తే అయిపోయేది, మీ తమ్ముడు వచ్చి ఎందుకు గొడవ పెట్టాలి, ఇది ఇప్పుడే కాదు ఇంతకు ముందు కూడా చాలాసార్లు అయిందనమాట. ఇంతకు ముందు కూడా వచ్చేసి నెలలు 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 ఉండేవాడు. వాళ్ళ అమ్మోళ్ళకి వీళ్ళ గురించి తప్పు తప్పుగా చెప్పేవాడు అనమాట. ఏమని, వీళ్ళకి అసలు తినడానికి తిండే లేదు అట్లా అని ఎక్కేసి చెప్పేవాడు అనమాట. దానివల్ల కూడా అప్పట్లో గొడవ అయినాయి అని నేను విన్నాను. ఆ టైంలో మేము పంజాబ్లో ఉన్నప్పుడు అప్పుడు గొడవలు అయినాయి అని విన్నాను, కానీ నేను ఎప్పుడు విట్నెస్ చేయలేదు అనమాట ఈ అబ్బాయి ఇలాంటి వాడు అని చెప్పి. సో దాని గురించి ఇంకా అరుపులు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అబ్బాయి వచ్చి చెప్పేస్తున్నాడు, వాళ్ళ సంతు వాళ్ళ తమ్ముడు వచ్చేసాడు, నా మీద ఏదేదో అనేస్తున్నాడు, వాళ్ళ అక్క అరుస్తుంది, ఇంకా మా అత్తమ్మ వాళ్ళేమో ఆపండి ఆపండి అంటారు కదా, సో అట్లా ఆపండి అని చెప్పేసి అంటున్నారు అనమాట.
తర్వాత ఏమో ఏమైంది, వాళ్ళు ఇవన్నీ జరుగుతూ ఉండింది. వాళ్ళ మమ్మీ ఏమో లోపల నుండి వచ్చి, పర్లేదులే చిన్నపిల్ల కదా వదిలేసేయి, అప్పుడప్పుడు అట్లా మాట్లాడుతుంది, చూసి చూడనట్టు వదిలేసేయి అని అంటే, నేను అన్నాను మీరు ప్రతిసారి మాకు చెప్పొద్దు, నేను అన్నాను మీరు మధ్యలో రాకండి, ఇప్పుడు గొడవ జరుగుతున్నప్పుడు ప్రతిసారి మాకు చెప్పొద్దు, మీరు ఇట్లా ప్రతిసారి ఆ పిల్ల చిన్నపిల్ల చిన్నపిల్ల అంటుంటే ఆ పిల్ల నెత్తికెక్కి కూర్చుంటుంది, సో మీరు మధ్యలో రావద్దు ఈ కాన్వర్జేషన్ మధ్యలో అని చెప్పేసి అన్నా. సో ఆ టైంలో నేను ఆ మాట అనే టైంలో ఏమైందంటే, మా మావయ్య ఏమో వెనకాల మెట్ల మీద కూర్చున్నాడు అనమాట. మా అత్తమ్మేమో లోపల ఈ అబ్బాయి ఉన్నాడు, ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు, వాడేమో బ్యాగ్ సదిరేయడం అవన్నీ చేస్తుంటే ఆయన ఆపడానికని మా అత్తమ్మ లోపలికి వెళ్ళింది. ఏం చేసింది, మా అత్తమ్మ పిలిచేస్తుంది అనమాట, అదిగో విన్నారా విన్నారా మా అమ్మని నోరు మూసుకోమని అనింది అని చెప్పేసి అనింది. నాకు వచ్చింది అసలు బీపీ మామూలుగా రాలేదు. ఇంకా మా అత్తమ్మకి చెప్తుంది అనమాట, అదిగో మా అమ్మ నోరు మూసుకోమని అనింది, ఇప్పుడే మా తమ్ముడిని తూ అంది, ఇప్పుడేమో మా అమ్మని నోరు మూసుకోమని అంది అని చెప్పేసి మా అత్తమ్మకి చెప్తుంది. అప్పుడు మా మామయ్య వెనక నుండి వచ్చాడు. నేను అన్నాను, నేను అనలేదు ఆ మాట, ఎందుకు అట్లా అబద్ధం చెప్తావు, ఇప్పుడే కదా ఒక నిమిషం కూడా అవ్వలేదు నా నోట్లోండి ఈ మాటలు వచ్చి అనేసి అన్న. ఈలోపు వెనకాల నుండి మా మామయ్య వచ్చాడనమాట. వచ్చి లేదు రాధా బేట ఆ మాట అనలేదు, మధ్యలో ప్రతిసారి చిన్నపిల్ల చిన్నపిల్ల అనొద్దు అనింది కానీ చూప్ రహియే అని చెప్పి అనలేదు అని చెప్పేసి మా మావయ్య వచ్చి అన్నాడు అనమాట. ఇంకప్పుడు నాకు కోపం వచ్చింది, అన్న ఎందుకు అట్లాగా మీ తమ్ముడు అబద్ధాలు చెప్తున్నాడు, నువ్వు అబద్ధాలు చెప్పేస్తున్నావు, ఏమొచ్చింది మీకు అట్లాగా అబద్ధాలు చెప్పుకొని గొడవలు పడితే, నీకు గొడవ పడాలని ఉంటే నా దగ్గర అంత ఓపిక లేదు, ఇట్లా అబద్ధాలు చెప్పే వాళ్ళతో మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, ఇన్నాళ్ళు ఇలాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేశాను, ఇప్పుడు ఫీల్ అవుతున్నా అని చెప్పేసి అన్నా అనమాట. నీ సపోర్ట్ ఎవరికి కావాలి, నువ్వు సపోర్ట్ చేసావు అంటే నేను మంచిదాన్ని, నేను అన్నిట్లో కరెక్ట్గా ఉన్నాను కాబట్టి ఇంతకుముందు నువ్వు సపోర్ట్ చేసావు, లేకపోతే ఎందుకు చేస్తావు, అయినా ఇంట్లో నేనే ఎక్కువ పని చేశాను, అత్తమ్మ మావయ్య వాళ్ళకి నేనే ఎక్కువ వంట చేసి పెట్టాను అది అని ఏమేమో మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత మా అత్తమ్మ వచ్చింది, ఆపండి ఏంటి గొడవ అది ఇది అంటే ఏమనింది, ఆ బీచ్ మే మత్ ఆ జాయియే చూప్ రహో అనింది అనమాట. అదే మాట అన్న, ఇప్పుడు నేను అన్నందానికే నేను అన్నాను అని చెప్పేసి పెద్ద రాధాంతం చేసావు, మరి ఇప్పుడు నువ్వు ఎట్లా అత్తమ్మని నోరు మూసుకో అని చెప్పి అన్నావు. నెక్స్ట్ ఏమో మనీ మ్యాటర్ తీసుకొచ్చారు. ఆ అమ్మాయి ఏమనిందంటే, అసలు ఈ ఇంట్లో నన్నును మా ఆయన్ని చూసుకోవడానికి ఎవ్వరు లేదు, ఏ కష్టం వచ్చినా సరే మా అమ్మ నాన్నే చూసుకుంటారు కానీ వీళ్ళ అమ్మ నాన్న ఏం చూసుకోరు, ఈ ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోరు అసలు మమ్మల్ని అని అంటే, అప్పుడు నేను అన్నా అనమాట, ఎవ్వరూ పట్టించుకోకుండానే మీ ఆయన వడ్డీలు ప్రతిసారి బయట వడ్డీలు తీసుకున్నప్పుడల్లా అత్తమ్మ మావయ్య కట్టేశారా, మరి మేము కూడా ఎన్నిసార్లు అని ట్రైన్ టికెట్లు అని బుక్ చేసాము, మళ్ళీ నువ్వు బయట 5,000కి 1,000 వడ్డీ అనమాట ప్రతి నెల. అట్లా బయట కడుతున్నాడు అని తెలిసి మా అత్తమ్మ వాళ్ళు ఒకసారి మమ్మల్ని హెల్ప్ అడిగితే మేమే కట్టాము. అది 5,000 ఇచ్చేస్తా అని చెప్పారు. ఇప్పటికి 1.5 ఇయర్ అయింది, వాటికి ఏ దిక్కు దిమానం లేదు. ఈ మధ్యలో ఈ అబ్బాయి ఏదో కొంచెం డ్రామా చేశాడనమాట, దెయ్యం పట్టినట్టు అవన్నీ. అప్పుడు కూడా మేము చాలా మనీ ఖర్చు పెట్టామన్నమాట. నేను అన్నాను, మరి ఇవన్నీ ఎట్లా చేశాడు, వాళ్ళ అన్నయ్య చేశాడు, అత్తయ్య మామయ్య కూడా చేశాడు, నువ్వెందుకు ప్రతిసారి ఈ ఇంట్లో నాకు ఎవ్వరూ లేరు, ఏమన్నా కష్టం వస్తే అసలు మా అమ్మ నాన్నే చూసుకుంటారు అని చెప్పేసి అంటావు, నువ్వు చేసిన విషయాన్ని గ్రేట్ఫుల్గా ఉండకపోయినా పర్లేదు, లేకిన్ ప్రతిసారి నువ్వు పించ్ చేయొద్దు ఈ మాట అని చెప్పేసి అన్న. ఆ విషయాన్ని కూడా తను తప్పుగా తీసి ఆ టైంలో అనిందనమాట. డబ్బులు ఇచ్చి పడేస్తాం నా అది ఇది అనేసి అనింది. నేను అన్నా సరే ఇచ్చేసాయి, మరి ఇప్పటికిప్పుడే ఇచ్చేసాయి. పైన టైల్స్ అవి వేయించినప్పుడు వాళ్ళకి వడ్డీ బయట ఎక్కువ అవుతుందా అని చెప్పి నా దగ్గరకు వస్తే నేనే నా కమ్మలు అవి బుట్టలు ఉన్నాయన్నమాట, ఆ బుట్టలు అవి ఇచ్చాను. ఇప్పుడు అన్నా సరే నేను లిస్ట్ పంపిస్తాలే, నేను ఇప్పుడు దాకా ఎంత ఖర్చు పెట్టాను ఇచ్చేసే మరి ఆ మాత్రం దానికి, మీలాంటి వాళ్ళకి ఇవ్వడమే వేస్ట్ అసలు, ఇలాంటి వాళ్ళకి ఇచ్చాను అని పేరు పెట్టుకోవడం కంటే నువ్వు నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నాకు కూడా అవసరం ఉందిలే, మాకు ఇంట్లో పనులు ఉన్నాయి, నా చౌలి కూడా ఈ మంత్ ఎండ్ లోపు తీసుకొని ఇచ్చేసే అని చెప్పేసి అని అన్నా అనమాట. ఈ పిల్ల ఒక పక్కన మాట్లాడుతుంది, వాళ్ళ తమ్ముడు మాట్లాడుతున్నాడు, వాళ్ళ అక్క మాట్లాడుతుంది, వాళ్ళ అందరూ కలిసి ఒకేసారి మాట్లాడుతున్నాడు అనమాట. నాకు కొంచెం హర్టింగ్గా అనిపించింది, ఇబ్బందిగా అనిపించింది అనమాట. నేను కిందకు వచ్చేసాను అనమాట. వాళ్ళ ముందైతే ఏడవలేదు, కిందకు వచ్చాకేమో నాకు ఇంకా ఏడుపు వచ్చేస్తుంది అనమాట, కన్నీళ్ళు వచ్చేసినాయి. కన్నీళ్ళు వచ్చేస్తే ఇంకా సంతు చూశాడనమాట. సంతుకు తెలియదు, సంతు ఏమనుకుంటున్నాడంటే ఆ పిల్ల ఒక్కతే నాతో మాట్లాడుతుంది, నా మీద అరుస్తుంది, నేను ఆ పిల్ల మీద అరుస్తున్నా అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. ఇంకా కిందకు వచ్చాక అప్పుడే నేను కిందకు వచ్చాను, అప్పుడు టైల్స్ ఆయన వెళ్ళిపోయాడు అనమాట. ఆయన అయిపోయింది, మెజర్మెంట్స్ అన్ని తీసుకున్నాడు, నోట్బుక్లో రాసుకొని ఆయన వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత సంతు వచ్చాడు, ఏంటి పైన ఏమవుతుంది అసలు, కొంచెం కొంచెం వినిపించింది నాకు, నాకు అర్థం కాలేదు ఎవరెవరు నీతో మాట్లాడుతున్నారు అంటే నేను చెప్పాను అనమాట. అసలు ఏంటి వాళ్ళు ఇట్లా నలుగురు వచ్చేసారు నా మీదకి మాట్లాడడానికి, నాకు నేను 10 మంది కన్నా ఇస్తాను సమాధానం, అది కాదు, అయినా ఇప్పుడు నాకును ఆ పిల్లకి కదా గొడవ, మీ తమ్ముడు వచ్చేసాడు, వాళ్ళ తమ్ముడు వచ్చేసాడు, వాళ్ళ అమ్మ, ఈ నలుగురు వచ్చి మాట్లాడేస్తున్నారు మధ్యలో అని చెప్పేసి అన్న. అప్పుడు మళ్ళీ సంతు వెళ్ళి ఇంకా మాట్లాడాడు అనమాట. సంతు కూడా అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, వాళ్ళు వినే ఇదిలో లేరు, ముగ్గురు నలుగురు వచ్చి మాట్లాడేస్తున్నారు సంతు మీద కూడా. నేను పద వెళ్ళిపోదాం, ఇలాంటి వాళ్ళతో మాట్లాడడం కంటే ఇంకా వెళ్ళి కిందకి వెళ్ళిపోవడమే బెస్ట్. ఇలాంటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్దామని ట్రై చేస్తే నీ నోరే వేస్ట్, పద వెళ్ళిపోదామంటే ఈ పిల్లేమో పో పో అని చెప్పేసి అనింది అనమాట. అన్నప్పుడు నేను ట్రిగ్గర్ అయ్యాను కదా, నేను అప్పుడు ఒక మాట అన్నా అనమాట, ఎల్లెళ్ళు నాకు ఇప్పుడే అర్థమైందిలే, ఒక తమ్ముడేమో దొంగ, ఒక తమ్ముడేమో ఒక అమ్మాయికి మోసం చేసి వచ్చి ఇంట్లో కూర్చున్నాడు, ఇప్పుడు నువ్వు చూస్తేనేమో నువ్వు అబద్ధాలు కోరివి, సరిపోయారు ముగ్గురికి ముగ్గురు భలే మంచోళ్ళే అని చెప్పేసి అన్నా. ఫుల్ ట్రిగ్గర్ అయిపోయింది ఆ అమ్మాయి ఆ మాటకి. నేనైతే అస్సలు రిగ్రెట్ అవ్వట్లేదు. అయినో నేను అనకూడదు, బట్ ట్రిగ్గర్ చేశారు. సో అనడంలో తన తప్పు లేదనిపించింది. ఉన్న మాటే అన్నాను, లేనిది అబద్ధాలుగా వాళ్ళ మీద ఏం పుష్ చేయలేదన్నమాట. సో ఆ మాటకి ఆ పిల్లకి మండిందనమాట. ఆ పిల్ల ఏడ్చిందంట. నేను ఆ మాట అనేసి నేను కిందకు వచ్చేసాను. తర్వాత వాళ్ళందరూ బాబో బాబో అని చెప్పేసి అరుచుకున్నారు, ఏవేవో అనుకున్నారు. ఇంకా నేను వచ్చేసాను అనమాట. సంతు లాస్ట్లో శబాష్ ఈ ఒక్క మాటతో వాళ్ళు చచ్చిపోయారు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా తర్వాత వచ్చాము, కాసేపు మాట్లాడుకున్నాం, ఏడ్చాను నేను. ఆ తర్వాత ఇంకా ఆ విషయాన్ని వదిలేసాను. వాళ్ళు మాత్రం చాలాసేపు వరకు బడబడ అనుకుంటా ఉన్నారనమాట. ఇంక నేను వదిలేసాను ఆ విషయం గురించి. ఏం అర్థమైందంటే ఎవరిని ఎక్కువగా మన వాళ్ళు అని చెప్పేసి అనుకోకూడదు అనమాట. ఆ విషయం అయితే నాకు ఇంటికి వచ్చాక అర్థమైంది. నా చెల్లి అన్నట్టు తీసుకున్నా అనమాట. తనకి నేను చాలా హెల్ప్ చేసేదాన్ని. యాక్చువల్లీ మీకు తెలిసిందే, ఇక్కడ కొంచెం ఆచారాలు అవన్నీ చాలా ఎక్కువ అనమాట. పూజలు కానీ, పెద్దవాళ్ళు రాగానే కాళ్ళకు దండం పెట్టుకోవాలి, అవన్నీ ఇక్కడ ఎక్కువ అనమాట. అయితే నార్మల్గా నేను పెద్ద కోడలు కాబట్టి మా అత్తమ్మ ఎప్పుడు అనేది, ఒకవేళ నీకు పని చేయాలని లేకపోతే ఏంటి ఇట్లా అమ్మాయికి చెప్పొచ్చు నువ్వు అది ఇది అని చెప్పేసి అనేది అనమాట. బట్ నేను ఎప్పుడు అవన్నీ సీరియస్గా తీసుకోలేదు. ఏ రోజు నేను పెద్దదాన్ని కదా అని చెప్పి ఆ పిల్లకు ఒక్క పని కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదు. దాంతోపాటు ఏంటి ఇంకా మధ్య మధ్యలో ఆ పిల్లకి ఎవరన్నా వాళ్ళ రిలేటివ్స్ వచ్చినా, వాళ్ళు వచ్చినా, వీళ్ళు వచ్చినా నాకే వండమని చెప్పేది, చికెన్ కానీ ఫిష్ కానీ అవన్నీ. అప్పుడు కూడా నేను నోరు మూసుకొని వండేదాన్ని అనమాట. ఎక్కువ ఎప్పుడూ తీసుకోలేదు. అరే నేను పొద్దున్న వంట చేస్తా కదా ఇప్పుడు ఎందుకు చేయాలి అట్లా ఎప్పుడూ అనుకోలేదు. ఒకసారి ఆ పిల్లకి ఒంట్లో బాగోకపోతే ఏంటి కాళ్ళు చేతులు అవన్నీ పీరియడ్స్ వచ్చినాయి తనకి, బాగా కాళ్ళు చేతులు అవన్నీ నొప్పి వచ్చేసినాయి అంట. తెల్లవారుజామున 4 o'clockకి వాళ్ళ ఆయన వచ్చి నన్ను లేపాడనమాట. ఇట్లా మా ఆవిడకి కాళ్ళు చేతులు అవి బాగా నొప్పులు వస్తున్నాయంట, ఏడుస్తుంది అని చెప్పి. అప్పుడు మా అత్తమ్మ వచ్చింది, కానీ మా అత్తమ్మ ఏం చేయలేదు. మా అత్తమ్మ వచ్చి ఇట్లా ఆయిల్ మసాజ్ చేయాలి అని అంటే ఇంకా అప్పుడు నేను అదే ఏంటది ఆయిల్లో వెల్లుల్లి అవన్నీ వేసి కాచి ఆయిల్ తీసుకెళ్ళి ఆ పిల్ల చేతులు, కాళ్ళు, అరికాళ్ళు, ఒళ్ళు అంతా ఒక అరగంట సేపు నేను మసాజ్ చేసి వచ్చాను.
వాళ్ళు నా వాళ్ళు అని అనుకోపోతే నేను అసలు టచ్ కూడా చేయను అసలు. అలాంటిది ఆ పిల్ల అవన్నీ మర్చిపోయింది, నేను చేసినవన్నీ మర్చిపోయింది. ఇంకా వాళ్ళ తప్పు పెట్టుకొని మళ్ళీ ఎదురు నన్నే అన్నారనమాట. అప్పుడు అనిపించింది అనమాట, ఎవరిని ఎక్కువగా వీళ్ళు మన వాళ్ళు అని చెప్పేసి అనుకోకూడదు, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి అని చెప్పేసి అనుకున్నా. ఆ రోజే ఫిక్స్ అయ్యాను. ఇంకా ఇంత పెద్ద గొడవ అయిన తర్వాత ఇంకా నా మనసు అయితే ఫుల్గా బ్రేక్ అయిపోయింది. ఇంకా ఆ పిల్లతో అసలు ఎప్పుడూ మాట్లాడకూడదు అని చెప్పేసి అయితే నా మనసులో ఉంది. అంతే ఇప్పటికైతే వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.